Welcome to my channel. ఏంటబ్బా మురుకులు చూపిస్తున్నాను అనుకున్నా. నేనైతే మాత్రం ఫస్ట్ టైం మురుకులు చేసిన, అంటే ఎవరి హెల్ప్ లేకుండా ఫస్ట్ టైం నేనే పిండి కలపడము చేయడం గిట్ట నేనే చేసిన. యాక్చువల్లీ ఏంటంటే ఈ మురుకులు వచ్చేసి పుట్నాలతోటి మినపప్పుతోటి ట్రై చేసిన, కానీ ఫస్ట్ టైం పుట్నాలతో ట్రై చేసిన, టేస్ట్ అయితే భలే ఉంది. పిల్లలకి స్నాక్ లాగా గిట్ట పెట్టవచ్చు, అంత టేస్టీగా ఉంది. క్రంచీ గిటు మనకి. ఇక్కడ వచ్చేసి పుట్నాలు నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నా. ఒక హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నా అంటే 2 కప్స్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్ పుట్నాలు తీసుకున్నా. అది వచ్చేసి గ్రైండర్ పట్టుకొని జస్ట్ మిక్సీ పట్టుకోవడం అంతే. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లడ మనం జల్లించుకోవాలి. దాని మీద వచ్చే మనము పప్పు గీట మొత్తం తీసేసేయాలి. జస్ట్ స్మూత్గా పెట్టుకోవాలి పిండి గీట. అది కొంచెం జల్లెడ పట్టిన తర్వాత మనం 2 కప్స్ బియ్యం పిండి గిట్ట ఉంది కదా, అది గీట జల్లెడ పెట్టుకోవాలి. ఏముండదు, ఒక హాఫ్ కప్ పుట్నాల పిండి అయితే 2 కప్స్ బియ్యం పిండి అయితే తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం వాము, ఇంకా ఒక 3-4 స్పూన్స్ అంతా వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి క్రంచీగా ఉంటాయి మురుకులు గిట, అంటే గట్టిగా గట్టిగా కాకుండా చాలా స్మూత్గా కాకుండా కొంచెం తినడానికి బాగుంటుంది. కొంచెం లైట్గా పసుపు వేసి ఇంకా వాటర్ పోసి కలుపుకోవడమే పిండి, చాలా సింపుల్. కొంచెం మురుకులు ఇంకా కలుపుకోవడమే. ఒక 5-10 మినిట్స్ బాగా పిండి కొంచెం నాననీయాలి. కొంచెం నానితే మనకి ఏంటంటే ఈజీగా వచ్చేస్తుంది మురుకులు ఒత్తడం గీట. నేనైతే మాత్రం ఎప్పుడు ఒత్తలేను, ఫస్ట్ టైం ఒత్తుతున్నా. అంటే నేను అన్నా కదా మినపప్పుతో ట్రై చేసినా కానీ పుట్నాలతో అయితే ట్రై చేయను, కానీ టేస్ట్ అయితే మాత్రం భలే ఉంది. నేను అన్నా కదా పిల్లలకైతే ట్రై చేయొచ్చు అని. వచ్చేసి మురుకుల్లాగా ఒత్తుకోవడమే సింపుల్, ఎక్కువ ఈట టైం పట్టదు మనకు, చాలా సింపుల్ అయిపోతుంది. ఎక్కువ మన గీట ఆయిల్ అనేది గీట ఎక్కువ పీల్చుకొని గీట పీల్చుకోవచ్చు. చూడండి చాలా స్మూత్గా వచ్చేసినాయి మురుకులు గీట. నేను అన్నా కదా స్నాక్ లాగా గీట మనం యూజ్ చేయొచ్చు. ఇంకొందరు అయితే చాయ్లో గీట యూజ్ చేస్తారు కదా, చాయ్లలో పాలలో గీట. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.